సింహపురి కార్తీక దీపోత్సవ సమితి నెల్లూరు మహాకార్తీక దీపోత్సవం శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలను ఘనంగా నిర్వహించుకుందాం. Deepa Venkat Swarna Bharat trust managing trust Nellore నగరంలోని మూలాపేట స్థానిక గణేష్ ఘాట్లో నవంబర్ 5, 6, 7 తేదీల్లో జరిగే మహాకార్తీక దీపోత్సవం పనులకు సంబంధించి Swarna Bharat trust managing trust Shrimati Deepa Venkat Shri Swarnalingeshwara స్వామికి పూజలు నిర్వహించి గుంజ ప్రతిష్టను కార్యక్రమాన్ని ఆకాశ దీపం కార్యక్రమం హింసపూరి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా దీపా వెంకట్ మాట్లాడుతూ ప్రాచీన స్వర్ణాల చెరువు చెంత గణేష్ ఘాట్లో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని సింహపురి మహిళలు వారసత్వ కార్తీక దీపోత్సవం నిర్వహించుకుంటున్నామని, 6వ తేదీ అన్నవరం నుంచి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం స్వామివారి ఉత్సవ మూర్తులతో ఆలయ అర్చకులు సింహపురి ప్రజల కోసం సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను నిర్వహిస్తున్నారని చెప్పుకొచ్చారు. ఏడాది తేదీ శ్రీ స్వర్ణలింగేశ్వర స్వామివారి వార్షిక కుంభాభిషేకం ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. సింహాపురం మహిళలు అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. మహిళలందరూ దీపోత్సవ పూజా సామగ్రి సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొని గృహస్థులు అందరికీ వ్రత పూజా సామగ్రి అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సింహపురి కార్తీక దీపోత్సవ సమితి కార్యదర్శి బయ్యా మల్లిక, ఉపాధ్యక్షులు కోడూరు జయప్రద, కరణం సుభాషిణి, కోడూరు జయరాము, కుల వ్యాసప్రసాద్, పి సురేంద్రారెడ్డి, నాగరాజు రెడ్డి, మొగరాల సురేష్, విజయ్ కుమార్ పలువురు సభ్యులు పాల్గొన్నారు.
రాబోయే కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని, అలాగే ఈ స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయం ఒక సంవత్సరం పూర్తయిన శుభ సందర్భంగా నవంబర్ 5, 6, 7 తారీఖుల్లో ఇక్కడ విశేషమైన కార్యక్రమాలన్నీ జరుగుతాయి. దానిలో భాగంగానే 5వ తారీఖు కార్తీక దీపోత్సవ సమితి, సింహపురి కార్తీక దీపోత్సవ సమితి వారి ఆధ్వర్యంలో స్వర్ణ భారత్ ట్రస్ట్ సహకారంతో గత కొన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తున్న కార్తీక దీపోత్సవం ఈసారి మరింత శోభాయమానంగా, ఎందుకంటే మీరందరూ కూడా గత వినాయక చవితి అప్పుడు మనం ఇక్కడ గణేషుని ప్రతిష్ఠించుకున్నాం. ఈ గణేష్ ఘాట్లో ఇక్కడ వెలుసున్న స్వర్ణాల చెరువు మీదుగా వెలుసున్న స్వర్ణలింగేశ్వర స్వామి ఆలయంలో వారి వార్షికోత్సవం సందర్భంగా కార్తీక పౌర్ణమి అన్నీ కలిసి వచ్చిన సందర్భంగా 5వ తారీఖు పొద్దున్న నుంచి తాత్కాలిక శివలింగ ప్రతిష్ట. ఈసారి ప్రత్యేకత ఏంటంటే శివలింగం ప్రతిసారి మనం మట్టితో చేయటం, ప్రతిష్ఠించుకోవడం జరుగుతుంది. ఈసారి శివలింగం మట్టితో చేసిన బంక మట్టితో కుండలతోటి శివలింగం చేయటం, అలాగే పొద్దున్నే ప్రతిష్ఠించి శివ కేశవుల కళ్యాణం అందరితోటి కళ్యాణం చేసి సాయంకాలం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు కార్తీక దీపోత్సవం, కాశీ నుంచి ప్రత్యేకంగా వచ్చే గంగాహారతి ఇచ్చే అర్చకులతో వారితో గంగాహారతి నిర్వహించడం, దాని తర్వాత మాతాజీ ప్రసంగం ఉంటుంది, దాని తర్వాత అనంత శ్రీరామ్ గారి వారి సాంస్కృతిక కార్యక్రమం ఉంటుంది. ఇవన్నీ కూడా ఎందుకంటే ఒక భక్తి భావంతో అందరూ కూడా, మహిళలందరూ కూడా కలిసికట్టుగా ఒక శాశ్వత వేదిక కోసం ఇన్ని సంవత్సరాల నుంచి అందరూ కృషి చేసి అందరం కలిసి ఒక దగ్గర పండగ చేసుకుందాం, ఎవరిళ్ళలో వాళ్ళు చేసుకుని ఏదో టీవీలో చూసుకుని ఏదో చేసాం దీపం పెట్టాం అనేది కాకుండా ఇంత మంచి అవకాశాన్ని మనకి శివయ్య ఇవ్వటం, నెల్లూరులో ఇంత మంచి వేదిక ఏర్పాటు అవటం, బహుశా నాకు తెలిసి ఒక నదీ తీరంలో ఇంత చక్కటి వాతావరణంలో ఒక పక్క నెల్లూరు గ్రామదేవత అయిన ఇరుకళల పరమేశ్వరమ్మ, అలాగే ఇక్కడ స్వర్ణలింగేశ్వర స్వామి స్వయంభు, ఆయన ఎంతో పురాతనమైన స్వర్ణలింగేశ్వరుడు సమక్షంలో కార్తీక దీపోత్సవం జరుపుకోవడం నిజంగా మనందరి అదృష్టం. దీంట్లో అందరూ కూడా పాల్గొని చక్కగా స్వామివారి కృపా కటాక్షాలు పాల్గొని వాళ్ళందరూ ఆశీస్సులు పొందాలని, అలాగే 6వ తారీఖు పొద్దున అన్నవరం సత్యనారాయణ స్వామి వారి ఆలయం నుంచి వచ్చే అర్చకులచే సామూహిక సత్యనారాయణ వ్రతాలు అందరూ కూర్చుని చేసుకోవచ్చు. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ నెల్లూరులో ఉన్న అందరూ కూడా సద్వినియోగం చేసుకుని స్వామి వారి కృపా కటాక్షాలకి పాత్రలు కావాలని కోరుకుంటూ, దీనికి కావాల్సిన సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు మున్సిపల్ శాఖ వారు, స్థానిక శాసనసభ్యులు శ్రీ శ్రీధర్ రెడ్డి గారికి, మరియు మంత్రివర్యులు శ్రీ నారాయణ గారికి, మరియు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వారి అందరికీ కూడా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా సింహపురి కార్తీక సేవ దీపోత్సవ సమితి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్క మహిళామణులకి ఎంతో కృషితో, అంటే ఇదేదో ఆ రోజు కార్యక్రమం కాకుండా చాలా బాధ్యతగా వాళ్ళందరూ కూడా వాళ్ళ పనులన్నీ మానుకుని చక్కటి ఈ కార్యక్రమాన్ని మరింత ప్రతి సంవత్సరం మీరే చూస్తున్నారు. చాలామంది వందలాదిగా తరలి వస్తున్నారు మహిళలందరూ కూడా. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా బాగుంటుంది, ఎందుకంటే వేదిక పూర్తయింది అండ్ స్వామివారు ఇక్కడ ఉన్నారు, అమ్మవారు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి 6వ తారీఖు కూడా సాయంకాలం అయోధ్యలో జరిగినట్లుగా దీపోత్సవం కార్యక్రమం కూడా ఉంటుంది. ఇక్కడ ఘాట్లో మెట్ల పైన దీపాలను వెలిగించడం చాలా వినూత్నంగా ఈ కార్యక్రమాలు అన్నీ కూడా అందరిలో పెరుగుతున్న భక్తి భావాన్ని ప్లస్ అందరికీ మంచి జరగాలని జరిగే ఈ కార్యక్రమాలని అందరు మీ అందరి సహకారంతో, మీడియా మిత్రుల సహకారంతో జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, మీ అందరి సహకారం కూడా చాలా అవసరం కాబట్టి.